గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఛాన్సీ సో షుగర్ ఉన్నప్పుడు ఏవి తినాలి ఏవి తినకూడదు యూట్యూబ్లో బోలెడన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రూట్స్ తినచ్చా లేకపోతే మైదా ఫుడ్ తినచ్చా కొన్ని కొన్ని అవాయిడ్ చేయండి అని గన్ షార్ట్గా చెప్తూ ఉంటారు ఈరోజు అన్నీ కలిపి ఒక్కసారి ఫ్రూట్స్లో ఏవి అవాయిడ్ చేయాలి ఈ చపాతీలు తినేటప్పుడు ఎలా తినాలి అంటే కొంతమంది డైట్ చేయమన్నారు కదా అని రెండు చపాతీలు దగ్గర ఒక పది చపాతీలు తినేసి మళ్ళీ మాకు ఇంకా తగ్గలేదని చెప్తుంటారు కాబట్టి షుగర్కి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి ఎలాంటి వ్యవడ్ చేయాలో ఒక గంట చోటుకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం ప్రస్తుతం అంతా ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు నమస్తే మ్యామ్ నమస్తే చాలా ఆదరిస్తున్నారు నిజంగా చాలా కామెంట్స్ వస్తున్నాయి మనకి ఇవి ట్రై చేస్తున్నామని కానీ లేకపోతే ఇంకా మాకు ఈ డిసీజెస్ ఉన్నాయని కానీ ఇప్పుడు మన ఇండియాలో చూసుకుంటే షుగర్ అనేది పెద్ద భూతం ప్రతి ఇంట్లో ఒక పేషెంట్ ఉన్నారు సో ఈ షుగర్ ఉన్నప్పుడు మనం ఎలాంటి ఆహార పదార్థాలు తినాలి ఫస్ట్ దీని గురించి మాట్లాడుకుందాం ఓకే జనరల్ గా ఏంటి అంటే షుగర్ బేస్ ఏమి ఉంటుంది మోస్ట్లీ కలరిక్ డైట్ ఒకటి మెయిన్ ఉంటుంది ఇవి కాకుండా ఏంటి అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని సమ్ ఈ ఫ్యాట్ ఎక్సెస్ ఉన్నప్పుడు లివర్ మెటబాలిజం సరిగా జరిగినప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఇండైరెక్ట్ కాసెస్ ఫర్ మనకి షుగర్ లెవెల్స్ అని చెప్పుకోవచ్చు మనం అండ్ ఇంకొకటి ఇవేమి మేజర్ ఇష్యూస్ అంటే లైక్ లివర్ ప్రాబ్లమ్స్ లేవు కిడ్నీ ప్రాబ్లమ్స్ లేవు స్టిల్ మనకి షుగర్ వస్తుంది షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి అంటే మనం కొన్ని కొన్ని చిన్న చిన్న అబ్జర్వేషన్స్ మనం చేసుకోవాలన్నమాట ఈ అబ్జర్వేషన్స్ మనం చేసుకొని మన డైట్ కానీ చేంజ్ చేసుకుంటే మనం షుగర్ ని కంట్రోల్ చేసుకోవచ్చు బేసికల్ గా మనము ఎక్కడ చూస్తాము ఫాస్టింగ్ లో బ్లడ్ షుగర్ చూస్తాం పోస్ట్ లంచ్ లో బ్లడ్ షుగర్ చూస్తాం ఇన్ జనరల్ గా రోజు మొత్తం యాక్టివిటీ లో మనకి ఎలా ఉంది అని చూసుకోవడానికి ర్యాండమ్ బ్లడ్ షుగర్ ని ఈ మూడు మనం జనరల్ గా చేస్తూ ఉంటాం ఇవి మూడు కాకుండా హెచ్బిఎన్సీ చేస్తాం హెచ్బిఎన్సీ సిక్స్ మంత్స్ ఒకసారి ఎంత స్పైక్ వస్తుంది చూసుకుంటాం ఈ ఫోర్ వి ఇష్యూస్ వస్తాయి అనమాట సో వీటిల్లో మనం మనం తినే దగ్గర ఎక్కడ ఫాల్ట్ వస్తుంది షుగర్ ఎక్కడ చేంజెస్ అంటే మనం తినే ఫుడ్ ఎక్కడ తప్పుగా తింటున్నాం దానివల్ల ఎక్కడ షుగర్ వస్తుందని చూసుకోవాలి చూసుకోవాలన్నప్పుడు మనకి ఎఫ్బిఎస్ ఎక్కువ ఉందనుకోండి అంటే ముందు రోజు తిన్న ఆహారం ఎక్కువ అవడం వలన సో ఈ పాయింట్ మనం అబ్జర్వ్ చేసుకోవాలి సో ముందు రోజు నైట్ వాళ్ళు ఎవీస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ముందు రోజు ఎర్లీగా తినేయడం సో తినేసా కూడా మళ్ళీ ఆకలేస్తుంది మేడం మాకు మేము ఆరింటికి తినమన్నా తినేసా నాకు మళ్ళీ వేస్తుంది నేను ఏం చేయమంటారని అడుగుతారు వీళ్ళు కొంతమంది సో అన్నం తినేసినాక మజ్జిగ ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు మజ్జిగ ఏమైతుంది అంటే మనకి ఆకలిని చంపేస్తుంది సో అంటే మీన్స్ ని మనకి తగ్గించే గుణం ఉంటుంది అనమాట ఈ మజ్జిగలో సో ఇవి తాగడం కొంతమంది పాలు తాగలిగితే షుగర్ లేకుండా పాలు తాగడం ఇట్లాంటివి మాత్రమే అంటే ఎనర్జీ తక్కువ ఉన్న వాళ్ళు పాలు తీసుకోవాలి కొంచెం వెయిట్ మంచిగా ఉన్నారనుకునే వాళ్ళు మాత్రం మజ్జిగ తీసుకోవాలి ఓకే సో ఇట్లాంటిది ఇవి ఇంట్రడ్యూస్ చేస్తుంటే మీకు ఆకలి తగ్గుతుంది సో మీ బాడీ కూడా సెట్ అవుతుంది నెక్స్ట్ పోస్ట్ లంచ్ పోస్ట్ లంచ్ ఏంటి మనం అన్నం తిన్నాక వన్ అండ్ హాఫ్ అవర్ కి షుగర్ స్పైక్స్ రావడం సో వీళ్ళకి ఏంటంటే కొంతమందికి ఫాస్టింగ్ బాగానే ఉంటుంది ఫాస్టింగ్ కొంచెం వన్ థర్టీ వన్ ఫార్టీ అట్లా ఉంటుంది బట్ అదే వన్ టెన్ అలా రేంజ్ లోనే ఉండి పోస్ట్ లంచ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కి వెళ్ళిపోతూ ఉంటుంది టూ హండ్రెడ్ కూడా ఓకే పోస్ట్ లంచ్ బట్ త్రీ హండ్రెడ్ వరకు కూడా స్పైకి వెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అవుతుంది నువ్వు బ్రేక్ఫాస్ట్ ఎక్కువ తింటున్నావు అనర్థం ఏదైనా సరే మనకు ఒక ఒక దాని తర్వాత వస్తుంది అంటే ఆ టైంలో మనం ఏం తిన్నాము దానివల్లే పెరుగుతుందని బేసిక్ నాలెడ్జ్ మనం పెట్టుకుంటే మనకు మనమే వైద్యులం మనకు మనమే తగ్గించుకోగలుగుతాం అంతే కదా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ మనం తగ్గించుకోవాలి ఎందుకు అంటే పోస్ట్ లంచ్ ఎక్కువ ఉంది కాబట్టి ఈవెన్ పోస్ట్ లంచ్ అంటే అన్నం తిన తర్వాత పోస్ట్ లంచ్ కూడా చేస్తారు మా ఆఫ్టర్ లంచ్ అలా చేసినప్పుడు అక్కడ ఎక్కువ స్పైక్ వస్తుందా బ్రేక్ఫాస్ట్ తిన్నాక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కి మళ్ళీ ఒకసారి పిఎల్బిఎస్ చేసుకోండి లంచ్ అయిపోయాక వన్ అండ్ హాఫ్ అవర్ కి మళ్ళీ పిఎల్బిఎస్ చేసుకోండి సో ఈ రెండు కూడా చేసుకుంటే మనకి ఏ దగ్గర ఎక్కువ మనం తింటున్నాం అనేది మనకే తెలిసిపోతుంది అనమాట సో బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత పోస్ట్ లంచ్ లో మనకి త్రీ హండ్రెడ్ ఉంది అనుకోండి అప్పుడు ఏం చేయాలి బ్రేక్ఫాస్ట్ నే తగ్గించాలి బ్రేక్ఫాస్ట్ తగ్గిస్తే మరి ఆకలిస్తుంది కదా మరి ఎలా చేయాలి సో ఇన్ జనరల్ గా ఏంటంటే దీంట్లో మనం కెలరీ కాన్షియస్ గా చేయాలి సో ఏ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ మనం తీసుకుంటున్నాం ఇడ్లీ తింటున్నాం చట్నీ వేసుకుంటున్నాం పీనట్ చట్నీ కొబ్బరి చట్నీ ఇవి సో మనం ఇక్కడ ఏం చేయాలి అంటే ఇడ్లీలో మనకి క్యారెట్ కానీ కొత్తిమీర కానీ సో దాన్ని ఫిల్ చేసేలాగా వెజిటబుల్స్ అలా చూపిస్తున్నారు తీసుకోవచ్చు కాలీఫ్లేవర్ కాలిఫ్లవర్ కూడా ఈజీగా ఉడికిపోతుంది గ్రీన్ పీస్ గ్రీన్ పీస్ మాత్రం కొంచెం ముందే ఉడకబెట్టుకోవాల్సి వస్తుంది ఇవన్నీ కూడా ముందు కొంచెం హాట్ వాటర్ లో బాయిల్ చేయండి వెజిటేబుల్స్ అన్ని కూడా కొంచెం ఒక బాయిల్ వస్తే దాన్ని మనం కలిపేసాం అనుకోండి ఈజీగా ఉడికిపోతుంది ఇడ్లీలో సో మిక్స్డ్ వెజిటబుల్ ఇడ్లీ టైప్ అనమాట ఇది చేస్తే మీకు పిండి పట్టేది హాఫ్ ఏ ఇడ్లీ హాఫ్ ఏ పిండి పడుతుంది వెజిటేబుల్స్ మీరు సలాడ్ తినాలంటే ఇష్టపడిన వాళ్ళు ఇలా ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చు సో వెజిటేబుల్స్ మీకు బాడీలోకి వెళ్ళిపోతాయి మీకు సెట్ అయిపోతుంది దీంట్లో మీరు కొంచెం కొత్తిమీర వేసుకున్నారంటే టేస్ట్ కూడా వచ్చేస్తుంది జీలకర్ర పొడి కొత్తిమీర సో ఆ టైప్ ఆఫ్ థింగ్స్ అవి యూస్ చేసుకున్నానుకోండి కెలస్ తగ్గుతాయి మీరు అక్కడ త్రీ ఇడ్లీస్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇడ్లీయే తింటారు ఎందుకంటే పిండి తగ్గిపోతుంది కదా వెజిటబుల్స్ ఇంట్రొడ్యూస్ చేస్తాం కాబట్టి ఇప్పుడు చపాతీలు కూడా అట్లానే చేస్తున్నారు కదా చేసుకోవచ్చు క్యారెట్ మిక్సీ పట్టేసి దాంతో పిండి కలుపుకోవడం చపాతీని కానీ అది మళ్ళీ అది యాక్చువల్లీ జ్యూస్ తీసేస్తే మళ్ళీ యూజ్ ఉండదు సో దాన్ని విత్ పల్ప్ తో సహా కలుపుకోవాలి చూసి ఏదైతే మిక్స్ పట్టేస్తున్న వేసుకోవాల్సి ఉంటుంది జనరల్ గా ఏంటంటే స్టెఫ్ పరాటాస్ చేసుకోవచ్చు మూలి పరాటా అని చెప్పి చేస్తారు అంటే మనకి ముల్లంగి ఉంటుంది కదా సో ముల్లంగితో పరాటా చేస్తుంటారు కాలిఫ్లైతే గోబీ పరాటా మనకి అలవాట్లేదు నార్త్ ఇండియన్స్ అందరూ ఇంటర్ చేస్తారు జనరల్ గా ఏంటంటే నార్త్ ఇండియన్స్ పరాటస్ మనకి అసలు మన సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే ఇడ్లీ దోశ చపాతి ఇడ్లీ దోశ పూరి ఈ టైప్ ఆఫ్ థింగ్స్ నార్త్ ఇండియన్స్ అంతే చపాతి చపాతీలో పరాటా వాళ్ళు ఏంటంటే అందులో వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసుకోవడం లైక్ చపాతీ తినేకంటే పరాటాస్ టైప్ లో దాంట్లో గోబీ పరాట మూలి పరాట ఆ టైప్ ఆఫ్ థింగ్స్ వెళ్ళిపోవడం మళ్ళీ ఆలు పరాట కాదు మళ్ళీ మన దగ్గరకు వచ్చేసరికి మనం వెజిటబుల్ ఇడ్లీ తీసుకోవడం పెసరట్టు పెసరట్టు మనం ఏం చేస్తాం తొక్కతో సహా వేసుకుంటాం సుచ్చ తక్కువ కెలరీస్ పడతాయి సో దీంట్లో మనము ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం సో ఫిల్ అవ్వాలి కెలరీస్ పెరగకూడదు ఈ ఫిల్ అవ్వాలి కెలరీస్ పెరగకూడదు అంటే దీంట్లోనే వెజిటబుల్స్ మనం మిక్స్ ఆన్ చేసుకోవడం చట్నీల్లో కూడా పీనట్ చట్నీ కొబ్బరి చట్నీ కాకుండా మనకి ఎర్రకారం టైప్ ఆఫ్ మనం ఇంట్రొడ్యూస్ చేసుకుంటే అది కూడా లో కెలకి కాదని కాదు వచ్చినప్పుడు షుగర్ పేషెంట్స్ వరకు మాత్రమే చెప్తున్నాను ఇక్కడ సో షుగర్ పేషెంట్స్ ఏంటంటే కొబ్బరి కొబ్బరిగా తినొచ్చు బట్ దాంట్లో కూడా తాలింపు తింటూ ఉంటారు చట్నీ జనరల్ వాళ్ళకి మంచిదేరా ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళు కెలరీ చూసుకున్నప్పుడు తగ్గించుకుంటూ పోవాలి సో మనకి ఏంటంటే కొబ్బరిలో కూడా నూనె ఉంటుంది కనపడదు కొబ్బరి డైరెక్ట్ గా నూనె కొబ్బరి నుంచి కదా నూనె వస్తుంది సో మనం కొబ్బరి చట్నీ చేసినప్పుడు దాంట్లోనే ఆల్రెడీ నూనె ఉంటుంది సో అది తిన్నా సరిపోతుంది వాళ్ళకి ఎవరైతే సన్నగా ఉంటారో మళ్ళీ వాళ్ళకి తాలింపు వేసి మళ్ళీ అలాగే పెట్టాల్సి ఉంటుంది సో ఇది ఏంటి అంటే ఎవరికి యూనివర్సల్ రూల్ అనేది లేదు ఆయుర్వేదంలో కానీ జనరల్ హెల్త్ థింగ్స్ లో కానీ యూనివర్సల్ రూల్ అనేది ఉండదు నీకు మంచిది అయింది పక్కన వాడికి మంచిది కాకపోయి ఉండొచ్చు ఎందుకంటే నువ్వు వేరు తను వేరు నువ్వు సన్నగా ఉన్నావు నీకు తినాలి పక్కన వాడు నీకంటే కొంచెం లావుగా ఉన్నాడు షుగర్ ఉంది వాడు తినకూడదు సో ఇట్లా ఒకటి మంచిది అని చెప్పడం కన్నా ఏం ఉండదు అనమాట సో వాళ్ళని బట్టి అలా చేసుకోవాల్సి ఉంటుంది సో మనం ఇడ్లీ అయితే వెజిటబుల్ ఇడ్లీ అయితే ఈ టైప్ ఆఫ్ థింగ్స్ ఆనియన్స్ అవి వేసుకోవడం దాంట్లోనే క్యారెట్ అది వేసేసుకోవడం అట్లా అనమాట సో దోశ తిన్నా కానీ ఆ టైప్ లో యూజ్ చేసుకోవడం మళ్ళీ మసాలా దోశ కాకుండా సో ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటే కలరీస్ తగ్గిపోతాయి ఆటోమేటిక్ గా సో విడిగా కూడా మనం తినొచ్చు ఇడ్లీస్ తగ్గించుకొని సలాడ్ యాడ్ చేసుకుని కూడా తినచ్చు ఎవరికైతే సలాడ్ ఇష్టం ఉండదు వాళ్ళకి ఆల్టర్నేట్ చెప్తాయి నేను సో నెక్స్ట్ పోస్ట్ లంచ్ లో కూడా కొంతమందికి షుగర్ స్పైక్ ఉంటుంది టిఫిన్ తిన్నా కూడా బానే ఉంటుంది షుగర్ లెవెల్స్ కానీ అన్నం తిన్నాక పెరుగుతుంది సో అన్నం తిన్నాక పెరిగినప్పుడు వాళ్ళు ఏం చేయాలి సో వాళ్ళు ఏంటంటే ద బెస్ట్ ఫుడ్ ఇండియన్ ఫుడ్ అంటే సాంబార్ సాంబార్ మెద్రా సాంబార్ ఆఫ్ సాంబార్ ముల్లంగి సాంబార్ మునక్కాయ సాంబార్ అన్ని వెజిటబుల్స్ ఇట్స్ వెరీ వెరీ ఫుల్లింగ్ నువ్వు కొంచెం అన్నం తిను సాంబార్ వేసుకొని తిను కడుపు నిండిపోతుంది సో సాంబార్ కూడా తాగేస్తారు కొంతమంది సో అట్లా కూడా నీకు కడుపు నిండిపోతుంది క్యాలరీస్ తగ్గిపోతాయి సో ఇట్లాంటి చిన్న అన్నమాట సో మనము అవి ఇంట్రడ్యూస్ చేసుకుంటే ఆటోమేటిక్ గా మన పొట్టకి నిండుగా అనిపిస్తుంది ఆకలి వేయదు నీకు పోస్ల షుగర్ స్పైక్స్ ఏతాయి అనమాట అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ టైం లో మనం సూప్ టైప్ లో ఎక్కువ తీసుకోవడం ఈ సూప్స్ లో మళ్ళీ మనము అపిటైజర్స్ లాగా సూప్స్ తీసుకోకూడదు మళ్ళీ దాంట్లో అల్లం అవన్నీ వేసామంటే ఆకలి పెరిగిపోతుంది మనం జనరల్ గా ఏంటంటే అంబలి అలా చేసుకుంటాం రాగి చేస్తాం వాటిలో మనం అసలు ఎప్పుడు ఈ అల్లము అవన్నీ వేయము అలా వేయకూడదు మనకి సూప్స్ వేసుకునేటప్పుడు కూడా అవన్నీ లేకుండా ఇన్ జనరల్ గా ఇట్లాంటివి రాగి అన్నం కానీ మనకి పిండి పట్టేది చాలా కొంచెం కార్న్ సూప్స్ కానీ వాటిలో కూడా మనకి పిండి పట్టేది రెండు మూడు స్పూన్స్ ఎక్కువ అండ్ వెజిటల్ కనపడుతుంది ఇది ఫిల్ నీకు షుగర్ లెవెల్స్ పెంచదు సో ఇట్లా అనమాట నీకే తెలిసిపోతుంది జనరల్ గా ప్రకృతిని బయట ఎక్కడ ఏ జంతువుకి ఎవరి వైద్యులు ఉండరు వాటికి వాటికే తెలుసుకుంటూ ఉంటాయి సో మనకి బాడీ కూడా మనకి తెలిసిపోతూ ఉంటుంది సో ఎక్కడ హీల్ చేసుకోవచ్చు ఎలా హీల్ చేసుకోవచ్చు అని మన హింద్స్ కాబట్టి మనం ఒకసారి కూర్చొని మనం మెసేజ్ చేసుకోవాలి మన రిపోర్ట్స్ మెసేజ్ చేసుకోవాలి ఎక్కడ మనకి తేడా వస్తుంది సో అక్కడ మనం ఏం చేసుకోగలుగుతాము ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ మనం యాడ్ ఆన్ చేసుకుంటా కెలరీ కాన్షియస్ గా ఉంటే ఆటోమేటిక్ గా మీకు షుగర్ లెవెల్ సెట్ అయిపోతుంది లంచ్ మాట్లాడడం డిన్నర్ డిన్నర్ గురించి వచ్చినప్పుడే ఫాస్టింగ్ వస్తుంది మనం వెనక నుంచి వచ్చాం డిన్నర్ ఎక్కువ తీసుకుంటేనే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఎక్కువ అవుతుంది సో డిన్నర్ లో చూసినప్పుడు మనకి ఏంటి అంటే అసలు అవాయిడ్ చేయండి డిన్నర్ టూ మీల్స్ తీసుకోండి టూ మీల్స్ తీసుకోలేనప్పుడు డిన్నర్ కి వచ్చినప్పుడు ఏదో ఒకటి సాలిడ్ గా తినాలి సిక్స్ ఓ క్లాక్ తినాలి అంటే గోధుమ రవ్వ ఉప్మా ఇట్లాంటివి సో అది కూడా లో కెలక్ గానే వెళ్ళిపోండి లేకపోతే కొంచెం అన్నము అన్నం తినండి ఎక్కువ మజ్జిగ ఇప్పుడు గట్ హెల్త్ ప్రోబయోటిక్ ఇలాంటివి బాగా వస్తున్నాయి కదా సో మనకి పాత కాలంలోనే గట్ హెల్త్ గురించి చెప్పారు అండ్ ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి రాత్రిపూట పెరుగు తినద్దు కదా అని చెప్పి చెప్తూ ఉంటారు పెరుగు అయితే తినకూడదు బట్ దాన్ని వాటర్ వేసుకుని మజ్జిగ లాగా తాగితే దానికి ఏమవ్వదు అది తక్రం అయిపోతుంది సో తక్రం ఇస్ డిఫరెంట్ దది ఈజ్ డిఫరెంట్ నానక్తం దది గుంజీత అంటే రాత్రిపూట పెరుగు తినద్దు అంతే కానీ పెరుగు ఈజ్ డిఫరెంట్ ఫ్రమ్ మజ్జిగ వాటర్ పోసినప్పుడు దాని డైల్యూట్ అయిపోతుంది దాని అభిషంద గుణం తగ్గిపోతుంది సో అట్లాంటిది మనం తీసుకోవచ్చు అట్లా మాక్సిమం ఏంటంటే దాంట్లో కూడా మీరు ఏ తిన్న దాంట్లో కూరగాయలు ఎక్కువ యాడ్ చేసుకున్నాం అంటే క్యాలరీస్ తగ్గిపోతాయి దాన్ని బట్టి మార్నింగ్ కి సెట్ అయిపోతుంది అసలు మీరు చెప్పిన ఓన్లీ షుగర్ ఉన్న వాళ్ళకి కాకుండా పీసీఓస్ ఒబేసిటీ అండ్ డయాబెటీస్ ఇది మూడు ట్రయాంగిల్ ఒకటి వస్తే ఇంకో ఇంకోదానికి లింక్ ఉంటుంది సో పిసిఓస్ ఉండే వాళ్ళు ఒబేసిటీ గా ఉండొచ్చు ఒబేసిటీ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ రావచ్చు డయాబెటీక్ ఉన్న వాళ్ళకి పీసీఓస్ కూడా ఉండొచ్చు సో ఇవి మూడు ట్రయాంగిల్ టైప్ ఆఫ్ థింగ్స్ అనమాట సో ఒకదానికి ఒకదానికి ఇండైరెక్ట్ రిలేషన్షిప్ ఉంది సో వీళ్ళందరూ కూడా ఇలాంటి డైట్స్ చేసుకోవచ్చు మీరు చెప్పినప్పుడు నిజంగా అనిపిస్తుంది అసలు రేపటి నుంచి మొత్తం హెల్త్ అంతా మార్చేయాలి మీరు ఏమైతే చెప్పారు అవి కానీ బట్ అది అవదమ్మా అని చెప్పి ఎండ్ ఆఫ్ ద డే ఉరుకులు పరుగులు జీవితం సో ఎవరైనా కానీ హెల్త్ కాన్షియస్గా ఉండాలి షుగర్ ఉన్నప్పుడు డైట్ మంచిగా ఫాలో అవ్వాలి అన్నప్పుడు అన్నీ మన సౌతన్ స్టైల్లోనే చెప్పారు ఇడ్లీలో కొంచెం వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడం రైస్లో కొంచెం ఈ సాంబార్ ఇలాంటివి అంటే స్టమక్ ఫుల్గా అనిపించేలాగా తినేయడం అనమాట సో తప్పకుండా ట్రై చేయండి షుగర్ ఉన్న వాళ్ళు ఒక ప్రత్యేక స్థానం అండి మీ అందరికీ కూడా మీ హెల్తే మా మా మెయిన్ కాన్సెప్ట్ కాబట్టి ఈ డైట్ని తప్పకుండా ట్రై చేసి చూడండి మీకు ఎలా అనిపించింది కామెంట్స్ చేయండి ఇంకెలాంటి సమస్యలు మీరు ఫేస్ చేస్తున్నా కామెంట్ కామెంట్స్ చేయండి తప్పకుండా దాని మీద కూడా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ ఇతర వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాస్ టాట్ యు వాట్ ఎవర్ యు కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికి